అది తెచ్చుకోమన్నాను, అది ఉంచమన్నాను. ఉద్యోగాల సందులు ఉంటాయి అక్కడ.
అంటే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాలి, లైటింగ్ ఎక్కువ కావాలి.
రమేష్ రమేష్ గారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయ్యి నవరత్నాల పేరిట మోసం చేస్తూ ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో పెట్టిన మహాగణుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా కనీ విని వెరుగదు. ఇసుక దోపిడీ, సారా ద్వారా దోపిడీ, ఆఖరికి ఇళ్ల పట్టాలు పేదవాడికి పట్టా ఇచ్చి కూడా పట్టాలు అమ్ముకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కనీవిని వెరిగిన విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన మాట వాస్తవము. చాలామంది మంత్రులు మాట్లాడుతున్నారు. నిన్న మొన్న ఈవేళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సకల శాఖ మంత్రి గారు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. చెప్తున్నాం, సవాలు విసురుతున్నాం. గత ప్రభుత్వాలు అభివృద్ధి చేయలేదనే మాట మీరు మాట్లాడుతున్నారు. రండి, ఒక్క రోడ్డు వేసారా, గుంతలు కూడా పూడ్చలేని మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈవేళ డంకాబదంగా చెప్తా ఉన్నాం. మోసపూరిత ప్రభుత్వం, ఆపద్దాల ప్రభుత్వం ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమా అని చెప్తా ఉన్నారు. మొన్నటిదాకా నిజం నమ్మండి అని చెప్పారు. ఈవేళ మేము చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు చూస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రతి గ్రామంలోనూ పల్లిలోనూ సిమెంట్ రోడ్లు వేసాం. సంక్షేమ కార్యక్రమాలు పేదవాడి బీసీలకి సంక్షేమ కార్యక్రమాలు అందజేసాం. ఎస్సీలకి సబ్ ప్లాన్ కాంగ్రెస్ పెట్టినప్పుడు కూడా ఆ సంక్షేమ ఎస్సీ సబ్ ప్లాన్ అన్నీ కూడా నూటికి నూరు రూపాయలు స్పోర్టివ్గా తీసుకుని అమలు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనే మాటని మీరెక్కడ చేశారు? బీసీలకి యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చారు, ఒక్క రూపాయి ఇవ్వలేదు, కుర్చీలు ఇవ్వలే. ఎస్సీలకు మూడు కార్పొరేషన్లు చేశారు, ఒక్క కార్పొరేషన్ నుంచి కుర్చీలు లేవు, నిధులు లేవు. ఆఖరికి ఇరవై ఏడు పథకాలు కూడా ఎత్తేసి అంబేద్కర్ పేరిట జరిగిన విదేశీ విద్యను కూడా అంబేద్కర్ని ఎత్తేశారు మీరు. ఇంత దుర్మార్గ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎక్కడా చూడలేము, చూడబోము. అంతా జగన్మాయ, జగన్మాయతో చేస్తున్న ఈ ప్రభుత్వం మరొకసారి చెప్తా ఉన్నారు, నిజము గెలదని. నిజము ఈవేళ భువనేశ్వర్ తిరుగుతుంటే నిజం మీరునే వెళ్తారట. ఎక్కడ నిజం ఉంది, ఎక్కడ అబద్ధం? మీ సాక్షి మీడియా పచ్చి అబద్ధాల పత్రిక, పచ్చి అబద్ధాల పత్రిక. దానికి తోడు T V nine, T V ten, N T V లాంటి ప్రసార మాధ్యమాలు మీరు ఉపయోగించుకుని కొనుక్కుని వాటాలు కొనుక్కుని మీరు సొంత మీడియాను పెట్టుకుని బూటకం ఆడుతున్నారు. అబద్ధాలు నిజం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజమే గెలుస్తుంది. భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగు జరిగే సార్వత్రిక ఎన్నికల యొక్క ప్రక్రియలో తెలుగుదేశం పార్టీ, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కలిసి ఏదైతే రెండు పార్టీల కూటమి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగానే ఈనాడు కలిసాయనే మాటని స్పష్టంగా చెప్తా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కలపడానికి ఒక ప్రయత్నం చేసి ఈరోజు రెండు పార్టీలు కలుస్తుంటే మీకు నిద్ర పట్టట్లే. ఈనాడు భవిష్యత్తులో బీజేపీ కూడా కలుస్తుందనే మాట వింటే ఇంకా మీకు నిద్ర పట్టట్లే. రేపో మాపో బీజేపీ కూడా ఈ మూడు పార్టీల కలయిక ఈ రాష్ట్రంలో ఒక విప్లవ ప్రజాస్వామ్య విప్లవం రాబోతుంది. ప్రజాస్వామ్య ఏదైతే కూనీ చేస్తున్నావో ప్రజాస్వామ్య పరిరక్షణలో ఈ పార్టీలు కలిగిపోతున్నాయి. ప్రజాస్వామ్య ఆంధ్రప్రదేశ్లో మరొకసారి తెర మీద రాబోతుంది. వ్యక్తిగత దోషాలు పోతా ఉన్నాయి. వ్యక్తిగత గౌరవాలు లేకుండా పోయిన ఈ ఈ రాష్ట్రంలో ఆస్తి హక్కును కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చారు మీరు. ఆఖరి సారా దుకాణాలు కూడా తాకట్టు పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ప్రపంచంలో ఎక్కడా లేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. బ్లాక్మెయిల్ ప్రభుత్వం ఏదైనా ఉంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనే మాటని స్పష్టంగా చెప్తా ఉన్నాం. మంత్రులారా, మీరు చాలామంది మాట్లాడుతున్నారు, నిన్న నుంచి మొన్న నుంచి మాట్లాడుతున్నారు, పేర్లు చెప్పక్కర్లే. మీరు గుండె మీద చేసుకుని మీ పార్టీ నెగ్గుతుందని చెప్పగలరా అని అడుగుతా ఉన్నాను నేను. మేము చెప్తున్నాం, జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుంది రెండు వేల ఇరవై నాలుగులో, నూటికి నూరు రూపాయలు అధికారం రాబోతుంది. మీరు చెప్పే ఆపద్ద మాటల్ని ప్రజలు వినబడ విన వినే పరిస్థితులు లేరు. రేపు నోటిఫికేషను, షెడ్యూల్ నోటిఫికేషన్ తర్వాత మీ పరిస్థితి తారుమారు అవుతుంది. నిన్న మొన్నటి వరకు ఎవరైతే వాలంటీర్లు పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నారో ఆఖరికి వాలంటీర్లని కూడా ఏ రకమైన పరిస్థితి వస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, వెయిట్ చేయండి. ఇదే సవాల్ విసురుతున్నాం. మీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో కనుమరుగయ్యే పరిస్థితి ఇంకా రెండు నెలలు మాత్రమే ఉన్నాయనే మాటను స్పష్టంగా చెప్తున్నాను. ఓకే.